అమ్మ ఈరోజు మీకోసం మంచి రెసిపీ అంటేనే అందరూ చేసుకునేదే, చాలా టేస్టీ, వెరీ టేస్టీ. మనకి కూరకు కావాల్సినవన్నీ కూడా నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవడం జరిగిందమ్మా. ఇప్పుడు కట్ చేసుకుని వేసేసుకుందాం ఆయిల్లో. ఇది మగ్గనిద్దాం అలాగా. ఆ చిక్కుడుకాయ కూడా ఎప్పుడు కూడా ఆయిల్లో అలా ఎగుతుంటే ఆ ఫ్లేవర్ వేరు, టేస్ట్ వేరు. ఇప్పుడు టమాటా తీసుకున్న టమాటా మిక్స్ చేసుకుందాం. ఎస్, క్లీన్గా ఉంటూ నీట్గా ఉంటే మాత్రం మన దరిదాపుల్లో కూడా రాదు అనారోగ్యం అనేది, అది మాత్రం నేను చెప్పగలను. చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయిందమ్మా. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మా ఈరోజు మీకోసం మంచి రెసిపీ అంటేనే అందరూ చేసుకునేదే, చాలా టేస్టీ, వెరీ టేస్టీ. అదేంటో చూడండి, చూపిస్తాను. ఎప్పుడు కావాల్సిన మిర్చి, ఆనియన్ అమ్మ ఎప్పుడు పెట్టుకునేవే. చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్ అంటే చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్. దాంట్లో లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాం. చిక్కుడుకాయ టమాటా అనేది చాలామంది వండుతారు, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం 100% ఉండే ఉంటారేమో. ఎందుకంటే చిక్కుడుకాయ టమాటా అనేది ఎవరైనా చాలా కొంచెం ఈజీగా, ఈజీ అంటే ఈజీగానే కాదులే కానీ ఏదైనా తెలుసుకుంటే ఈజీ, చాలాసార్లు చెప్పాను మీకు. ఎనీవే చిక్కుడుకాయ టమాటా అందరూ వండి ఉంటారు. దాంట్లో మన స్టైల్లో ఎలా వండితే బాగుంటుంది అనేది మాత్రం చెప్తాను, నేర్చుకుంటారా. ఎనీవే ఈరోజు ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను, కమో. ఓకేనండి, ఆనియన్ మిర్చి క్లీన్ చేసుకున్నాను, టమాటా కడిగేసుకున్నాను. చూసారు కదా, అవి లైన్గా పెట్టుకోవడం కూడా జరిగింది ఇక్కడ. ఇక చిక్కుడుకాయలు ఎలా చేయాలి అంటేనే చూడండి అమ్మ ఒకసారి. జస్ట్ ఈ తోళ్ళు లాస్ట్ టైం కూడా చూపించాను ఒకసారి చిక్కుడుకాయ కూర గురించి. జస్ట్ అలా తీస్తే వచ్చేస్తుంటాయి. ఇది చక్కగా ఈ తిత్తి ఇలా తీసేయాలమ్మా. తీసి ఇవి రెండుగా చేయాలి. ఇంకోటి లాస్ట్ టైం కూడా ఒక సిస్టర్ చెప్పారు, సీజన్ పట్టించి దీంట్లో పురుగు వస్తుందిరా, మామూలుగా అయితే ఉండదు ఎప్పుడు కూడా. ఎనీవే తీసుకున్నాం, ఏమీ లేదమ్మా పురుగు అనేది, చాలా నీట్గా ఉంది చక్కగా. ఇది కూడా చూడండి ఒకసారి, తెలిసిపోతుంది మీకోసమే. ఈ పురుగు అనేది కూడానమ్మా ఒక సీజన్ వారీనే వస్తుంది తప్పితే ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. ఒకసారి పెద్దవాళ్ళని కనుక్కొని చెప్తారు, లేదా రైతులను కనుక్కున్నా ఆ సీజన్ అన్సీజన్లో మాత్రం పురుగు వచ్చేస్తుందమ్మా. అది కంపల్సరీ మనం కాయ విడదీసి చూసుకోవాల్సిందే, తప్పదు. చెప్పింది కరెక్టే, కరెక్ట్గా ఇది చూడండి, కాయ తీస్తున్నారు, పురుగు వచ్చిందో చూడండి.
అసలు పురుగు అనేది కనిపిస్తుంది మనకి, ఉండదు. ఇక ఇలా కాయ తీసేస్తే ఏమవుద్దంటే ఊరినే విడిపోద్ది అన్నట్టుగా అనుకుంటాం తప్పితే, ఎనీవే మీ కోరిక మీదకు మా సిస్టర్స్ అడిగారు కాబట్టి ఇలాగా ప్రతి కాయని కూడా తీసి చూసుకుందామమ్మా, తప్పే లేదు. కాకపోతే కొంచెం టైం వేస్ట్ అంతే. అయిపోయింది. కట్ చేసిన చిక్కుడుకాయలు కూడా నీట్గా కడిగేయటం అయిపోయిందమ్మా. ఆనియన్, మిర్చి, టమాటాలు, చిక్కుడుకాయలు కట్ చేసుకుని కడగటం అయిపోయింది. కొత్తిమీర ఎలాగో లాస్ట్లో వేయాలి కాబట్టి ఓకే. మనకి కూరకు కావాల్సినవన్నీ కూడా నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవడం జరిగిందమ్మా. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ ఎలాగేంటనే చూపిస్తాను. ఓకేనండి, చిన్న బౌల్ ఒకటి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకోవటం చూసారు కదా, ఫైర్ కొంచెం తగ్గించి పెట్టుకోండి అమ్మా, చిన్న బౌల్ కదా. కొంచెం వాటర్ అదంతా ఇంకిందనంగానే ఎప్పుడు లాగానే ఆయిల్ కలుపుకుందాం. ఆయిల్ కాసేపు కాగిన తర్వాత ఇక మనం కట్ చేసిన ఆనియన్ మిర్చి ఉంది కదమ్మా, అది కూడా కలుపుకుందాం. టమాటా చిక్కుడుకాయ సూపర్ కాంబినేషన్ అనమాట, ఇక మామూలుగా ఉండదు. చిక్కుడుకాయలు అన్నీ కాంబినేషన్ కలుపుతుంటాం రకరకాలుగా. దోసకాయ కలుపుతాము, చిక్కుడుకాయలు బంగాళదుంప కలుపుతాము, రకరకాలుగా మిక్సింగ్ అనేది ఉంటుంది. కానీ ఈ టమాటా కాంబినేషన్ అంటేనే ఏదైనా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటా అనేది. టమాటా మటన్ కూడా ఒకసారి నాన్ వెజిటేరియన్ వాళ్ళకి కూడా చేసి చూపించాను, చాలా బాగుంటుంది అద్భుతంగా. టమాటా బంగాళదుంప, టమాటా చిక్కుడుకాయ, టమాటా ములక్కాయ, రకరకాలుగా టమాటా కాంబినేషన్లో మ్యాక్సిమం చేసుకోవచ్చు మనం. టమాటా పప్పు. ఎనీవేనమ్మా, ఆయిల్ కాగింది అనుకుంటున్నా. యా ఓకే, ఇప్పుడు కట్ చేసుకుని వేసేసుకుందాం ఆయిల్లో. ఇది మగ్గనిద్దాం అలాగా. ఓకేనండి, ఎప్పుడు చెప్పినట్టుగానే కొంచెం పసుపు కలుపుకుందాం, లైట్గా పసుపు, అలాగే మెంతు పొడి, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా కలిపేద్దాం. కొంచెం ధనియాల పొడి అమ్మ, కొంచెం జీలకర్ర పొడి కలిపేసుకుందాం.
అలాగే చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్నాం కదా ఇందాకడ, అది కూడా వేసేసుకుందాం. ఏగనిద్దాం దీంట్లోనే. చిక్కుడుకాయలు తీయటం, ముక్కలు చేయటం, చక్కగా గింజలు చూసుకోవటం, కడగటం అంతా అయిపోయింది. ఆ చిక్కుడుకాయ కూడా ఎప్పుడు కూడా ఆయిల్లో అలా ఎగుతుంటే ఆ ఫ్లేవర్ వేరు, టేస్ట్ వేరు, సూపర్గా ఉంటుంది. ఇక మామూలు కాదు. అప్పటికప్పుడు కలిపేసేది అదొకటి, ఆకలి మీద వండుకు తినేస్తాం. కానీ మనం కొంచెం టైం ఉందంటే మాత్రం అమ్మ ఇలాగా కాసేపు పెద్దవాళ్ళకి తెలుసు బాగా ఎగరనిస్తారు నీట్గా, ఇలా ఎగరనివ్వాలి. మూత పెట్టేసుకుని లైట్ సిమ్లో పెట్టుకుని అలా ఆయిల్లో అలా కొంచెం కొంచెం ఫ్రై అవుతుందంటే మాత్రం ఉంటుందమ్మా. ఒక్కొక్క ముక్క చక్కగా బాయిల్ అవుతుంది. అది కొంచెం బాయిల్ అయింది అనగానే మనం టమాటా కూడా మిక్స్ చేసుకుందాం. చూడండి, 1 by 1, 1 by 1, 1 by 1 onion మిర్చి వేసిన తర్వాత అది సగం బాయిల్ అయిన తర్వాత ఈ చిక్కుడుకాయలు వేసుకోవటం, చిక్కుడుకాయలు అవి ఎగుతున్నాయి అన్నప్పుడు టమాటాలు వేసుకోవటం. టమాటాలు వేస్తే ఇక నూనెలో ఏగే మాత్రం కొంచెం తగ్గిపోద్ది ఏగటం అనేది, ఎందుకంటే దాంట్లోంచి వాటర్ కంటెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మొత్తం వాటర్ లాగా అయిపోద్ది కాబట్టి అవే ఏగవు ఆయిల్లో. అందువల్ల మ్యాక్సిమం వాటిని ఆయిల్లో ఏగేంత వరకు ఉంచుకోవటం, తర్వాత టమాటా కలుపుకోవటం. ఇక టమాటా వేసామంటే మాత్రం అప్పటిదాకా ఏగిన దాని వరకే మనం చెప్తాం కదా లైట్ ఎల్లో కలర్ అని, అక్కడ వరకు అయితే మాత్రం కరెక్ట్గా ఎగుద్దామా. సూపర్. ఇక అంతే చెప్పాను కదా. ఇదిగో లైట్ ఎల్లో కలర్కి రానిద్దాం. రానిచ్చి తర్వాత టమాటా కలిపేసుకోవడం సూపర్. ఇక మామూలు కాదు. ఇలా బాయిల్ అవుతుంటేనే చాలామంది వేరే స్టైల్లో కూడా చేస్తుంటారు. చిక్కుడుకాయల్ని ముందే బాయిల్ చేసేసుకుంటారు ఆ వాటర్లో వేసి. చిక్కుడుకాయల్ని ముందు బాయిల్ చేయటం వల్ల కూడా కొంత ఇదనేది పోతుంది అంటారు, దాంట్లో ఉండే స్టామినా అనేది. చిక్కుడుకాయలో కాయకాయగా నీట్గా కడిగేసుకుని ఈ కూరలో ఏగేంత వరకు ఉంచుకోవడమే మనకు మంచిది తప్పితే వాటిని సపరేట్గా ఉడకబెట్టి మళ్ళీ ఆ నీళ్ళని పారబోసి ఉత్త గింజలు మాత్రం ఆ తోళ్ళు మాత్రం వేయటం ఎందుకు అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. వేపుడు కంటారా తప్పదు, కూరగా వండుతున్నాం కాబట్టి వాటర్ పోసుకొని మనకి ఇలా వండితేనే సూపర్ అనమాట. ఓకేనండి, నాకు తెలిసినంతవరకు అయిపోయి ఉంటుంది. ఎస్, అయిపోయింది. బాయిల్ అవటం కూడా అయిపోయిందమ్మా. ఇప్పుడు టమాటా తీసుకున్న టమాటా మిక్స్ చేసుకుందాం. ఎస్, ఎలా ఉడుకుద్ది అంటే ఇది చక్కగా మగ్గి టమాటా కాంబినేషన్లో చిక్కుడుకాయ టమాటా అని చెప్పాను కదా, ఆ టమాటా కూడా మగ్గేసరికి ఉంటుందమ్మా ఫ్లేవర్, ఇక మామూలుగా అదరదు. నేను చెప్తాను కాదు, టమాటా ఇష్టపడే వాళ్ళు ఉంటారు చాలామంది వరకు, కొంతమంది ఇష్టపడరు. కానీ దీన్ని మూత పెట్టేసుకుందాం.
కొంచెం హైలో పెట్టుకుందామమ్మా ఫ్లేము, ఎందుకంటే ఇప్పుడే చల్లటి టమాటాలు వేసాం కదా. ఎస్, ఆల్వేస్ క్లీనింగ్, ఎప్పుడూ చెప్పినట్టుగానే నీట్గా పెట్టుకోండి పరిసరాలని. ఎక్కడ చిన్న వాటర్ చుక్కున్నా తుడిసేసి పెట్టుకుంటే మనకే చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. నేను చెప్పింది మీరు అనుకున్నది ఎప్పుడు అన్నయ్య కరెక్టే అన్నయ్య చెప్పారు చాలామంది. ఎప్పుడు శుభ్రం పరిశుభ్రం అనేది మాత్రం పాటించండి రా. ఎప్పుడు నీట్గా ఉండటం నేర్చుకోండి. నీట్నెస్ సగం రోగ నివారణి. సర్వరోగం అనేది నేను చెప్పలేను, సగ రోగాలు అయితే మాత్రం half of the health issues మొత్తం వెళ్ళిపోతాయి అమ్మా క్లీనింగ్ తోటి, శుభ్రంగా ఉండటంతో. నాకు తెలిసి అంటే వచ్చే వాళ్ళందరికీ శుభ్రత లేకంటారా అంటారేమో, నేను చెప్పను. అది వాళ్ళకుండే డిసీజు, వాళ్ళకుండే పారంపర్యం, వాళ్ళకు వచ్చేది ఇది ఎలాగైనా కావచ్చు. కానీ బట్ క్లీన్గా ఉంటూ నీట్గా ఉంటే మాత్రం మన దరిదాపుల్లో కూడా రాదు అనారోగ్యం అనేది. అది మాత్రం నేను చెప్పగలను. చిక్కుడుకాయ టమాటా చూసారు కదా, చక్కగా బాయిల్ అవుతుంది. నాకు తెలిసి ఒక 5 మినిట్స్లో మగ్గిపోద్దమ్మా టమాటా కూడా. టమాటా మగ్గిపోవటం, మనం పొడులన్నీ కూడా వేసేసుకున్నాం, మీరు గమనించే ఉంటారు. ఉప్పు కారం వేసుకోవటం, చక్కగా కొంచెం నీళ్ళు పోసుకోవటం, కొంచెం కూర దించేసుకోవటం, కొత్తిమీర మనం కట్ చేసుకుని చల్లుకోవటం. చూసారు కదా, టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఓకే, ఇక ఉప్పు కారానికి వెళ్ళిపోదామండి. ఉప్పు ఒక స్పూను, చూసారు కదా, నాకు తెలిసి చాలు. కొంచెం కొంచెం చిటికీడు కూడా లేదు. అలాగే కారం అండి. దీంట్లో ఎప్పుడు వెజిటేరియన్కి తక్కువ కారం వాడమంటాను, కానీ కొంచెం ఎక్కువ కలుపుకుందాం. ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి, పులుపు కాబట్టి 1.5 స్పూన్ వరకు చాలు. ఉప్పు కారాలు చూసుకోండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక ఒక 2 మినిట్స్ అలా ఉంచుదాం అమ్మ, తర్వాత వాటర్ కలిపేద్దాం. ఓకేనండి, 2 మినిట్స్ అయిపోయింది. నీట్గా ఉప్పు కారం వేసిన తర్వాత బాయిల్ అవటం కూడా అయిపోయిందమ్మా. కొంచెం వాటర్ చెప్పినట్టుగా కలిపేసుకుందాం. వాటరు కంటెంట్ కలుపుకుంటే ఏంటంటే అన్నీ కలిపి చక్కగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత అలా కొంచెం మగ్గిందంటే మనం దించేసుకొని కొత్తిమీర చల్లేసుకోవటమే. వేసిన ఉప్పు కారం ఆ వాటర్ వేయటం వల్ల మొత్తం సేమ్ ఈక్వల్గా మిక్స్ అవుతుంది. చూసారు కదమ్మా.
ఉప్పు కారం వేసుకున్నాం నీట్గా. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా, గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకున్నా. ఒక 4-3 మినిట్స్లో టోటల్గా మగ్గిపోద్దిరా. నాకు తెలిసినంత వరకు 3 మినిట్స్ అయితే చాలు. అలాగని చెప్పేసి ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, తక్కువ ఫ్లేమ్ ఉండాలి, గుర్తుంచుకోండి. ఎప్పుడు చెప్పినట్టుగానే తక్కువ ఫ్లేమ్లో అలా బాయిల్ అయిపోతుంది. తక్కువ ఫ్లేమ్ పెట్టాను చూసారు కదా. ఎస్ మా అయిపోయింది. ఓకేనండి, మనం ఇందాక తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, నానబెట్టేసాను ఆల్రెడీ వాటర్లో చక్కగా. దాన్ని కూడా కట్ చేస్తూ పెట్టేసుకుందాం. అందరూ తెలియదేమో చిన్నగా సన్నగా తరుక్కోవటమే. ఓకేనమ్మా, చక్కగా కొత్తిమీర కూడా కడిగి పెట్టేసుకున్నాను. మీకు ఒక విషయం చెప్తున్నానమ్మా, అందరికీ మంచి విషయం. విజయవాడ వాస్తవ్యుల గురించి లాస్ట్ టైము పండగ రోజున కూడా చెప్పాను నేను. అందరూ బాగుండాలి, ఇప్పుడు కొంచెం ఆ వాటర్ అది తగ్గిందని చెప్పారు. నేను కూడా వెళ్ళానమ్మా, పర్వాలేదు, అన్ని ఏరియాల్లో కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోయింది. అందువల్ల అందరూ మళ్ళీ మామూలు స్థితికి వచ్చి అందరూ ఉద్యోగాల్లోకి వెళుతూ చక్కగా ఇలాగే మంచి మంచి వంటలు చేసుకుంటూ కమ్మగా 4 రోజులు 5 రోజులు మిస్ అవటం వల్ల 1 వీక్ డేస్కి పోయిందేం లేదమ్మా, లైఫ్ ఎంతో ఉంది. ఆ భగవంతుడు పెట్టిన చిన్న పరీక్ష కింద భావించండి తప్ప ఇది మనకేదో నష్టం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయిందని మాత్రం ఎవ్వరూ బాధపడద్దు. ఆ దేవుడు ఇంతకు 10 రెట్లు ఇస్తాడు మనకి, ఇంతకు 10 రెట్లు. అందువల్ల అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా. ఓకేనండి, రెడీ అయిపోయినట్టుంది. ఎస్, చూసారు కదా, చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. అదేవిధంగా ఇందాక కట్ చేసుకున్న చల్లేసుకుందాం. చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయిందమ్మా. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకోసం చిక్కుడుకాయ టమాటా మంచి స్పెషల్ కర్రీ అని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే చాలా టేస్ట్ అమ్మా. అందరూ కూడా చేతనైనంత వరకు టైం ఉంటే చక్కగా టైం స్పెండ్ చేసుకోండి. తింటం కోసమే మనం బ్రతుకుతున్నాం నిజంగా చెప్పాలంటే. ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజున ప్రతి సంపాదన కూడా పిల్లల్ని కాపాడుకోవడానికి, ఇంటిలో పది కలిసి భోజనం చేయడానికి, తిండి లేకోకుండా మనం ఎలాంటి పని చేయలేం. కాబట్టి సాధ్యమైనంత వరకు మంచి ఆహారాన్ని తీసుకోండి. మనం ఎక్కువ ఫీల్ అయి తినేటట్టుగా వండుకుని తినండి అమ్మా. ఈరోజు భోజనానికైతే ఇంకా మేము రెడీ కాలేదు. జస్ట్ మా అబ్బాయి టేస్ట్ చూస్తాడు ఉప్పు కారాలు అది. ఏనా?
Okay.
Okay, good.
బాగుందా?
సరిపోయింది అంతా.
Very good, super. ఉప్పు కారాలు ఎవ్రీథింగ్ సరిపోయినాయి అంట. ఎనీవేనమ్మా, ఆవిడ ఉప్పు కారం చూడటంతో సరిపోయింది. మేము కాసేపు ఆగి భోంచేస్తాం రా. Thank you.